Welcome to Star9 News.
చిట్టమూరు పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలో భాగంగా మంగళవారం గూడూరు డీఎస్పీ రమణకుమార్ తనిఖీ చేశారు. చిట్టమూరు పోలీస్ స్టేషన్లోని వివిధ రికార్డులను, ఫైల్స్ను డీఎస్పీ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంవత్సరానికి ఒకసారి పోలీస్ స్టేషన్లో తనిఖీ చేయడం జరుగుతుందన్నారు. ఆ స్టేషన్ పరిధిలోని ఎన్ని కేసులు నమోదయ్యాయి, నమోదైన కేసుల్లో ప్రోగ్రెస్ వివరాల గురించి పరిశీలించడం జరుగుతుందన్నారు. అలాగే సిబ్బంది క్రమశిక్షణకు సంబంధించి డీఎస్పీ పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ముందుగా సిబ్బందికి డ్రిల్ నిర్వహించారు. అదేవిధంగా సిబ్బంది రోజువారీ కార్యక్రమం గురించి సిబ్బందికి డీఎస్పీ వివరించారు.
డిసిప్లిన్ లేనప్పుడు కంపల్సరీ మళ్ళీ డ్రిల్ పెట్టాలి. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా, అంటే ఈరోజు కాదు, ఇన్స్పెక్షన్ పర్పస్ అనే కాదు, ప్రతిరోజు అంటే డిఎస్పీ చెకింగ్ వచ్చినా రాకపోయినా, లేకపోతే ఎవళ్ళన్నా ఎస్ఐ లేకపోతే రైటర్ పాయింట్అవుట్ చేశారని కాకుండా మీ అంతా మీరు సొంతంగా ఉండాలి. మీకు ఏది మనం యూనిఫామ్ ఫోర్స్ కాబట్టి ఉదయాన్నే ఫస్ట్ లేవగానే షేవింగ్ చేసుకుంటాం అనేది అలవాటు చేసుకోవాలి. షేవింగ్ చేసుకునే బయటికి రావాలి, కానీ షేవింగ్ చేసుకోకుండా ఇటువంటి బయట రాకూడదు ఎప్పుడు కూడా. అదే టర్న్అవుట్ కూడా ఈ ఎట్ట మీద ఎట్ట పెడుతుంటారు. ఈ విధంగా అయ్యి ఇక్కడ దాకా వచ్చి ఫోల్డింగ్ పడకూడదు ఎప్పుడు కూడా. కరెక్ట్గా ఏంటంటే 5 మడతలు వేయాలి. 1, 2, 3, 4, 5 మడతలు. స్క్వాడ్ని ముందు వైపు తిప్పబోతున్నాడు అని అర్థమైపోయింది అక్కడ. ఆగే పడే కంటే ముందు వైపు కానీ, ఆగే పడే కంటే ఏం చేయాలి మీరు అప్పుడు? బాయి ముడ్డేవారు. స్క్వాడ్ ఆగే పడేగా బాయే ముడ్ అనాలి. అంటే అప్పుడు ముందుగానే కాస్త కమాండ్ వస్తున్నాడు అంటే నన్ను
सावधान पीछे रहेगा, पीछे बढ़ो, आगे बढ़ेगा, पीछे बढ़, दाहिने चलेगा, दाहिने बढ़, पीछे लगेगा, दाहिने बढ़, दाहिने चलेगा, बाएं बढ़।
తనిఖీల్లో భాగంగా ఈరోజు చిట్టమూరు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఏంటంటే డిఎస్పి ర్యాంక్ అధికారి ప్రతి సంవత్సరం ఒకసారి ప్రతి పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీలు చేయాలి. దాంట్లో భాగంగా ఈ 2024 సంవత్సరానికి గాను చిట్టమూరు పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీ చేస్తానికి వచ్చాను. ఈ తనిఖీలు ఏంటంటే ఇప్పుడు వరకు ఏ ఏ కేసులు నమోదై ఉన్నాయి, ఆ కేసులో దర్యాప్తు యొక్క ప్రోగ్రెస్ ఏంటి, అని మొత్తం కూడా అన్ని సీడీ ఫైల్స్ అన్ని చెక్ చేస్తాము. చెక్ చేస్తే తదనుగుణంగా ఈ ఎస్హెచ్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మరియు పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని రికార్డులు కూడా అప్డేట్ చేస్తున్నారా లేదా అన్ని రికార్డులు చెక్ చేస్తాము. చెక్ చేసి వాళ్ళు సరిగా అప్డేట్ చేయకపోతే వాళ్ళకి సూచనలు చేసి ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి చెప్తాము. అదేవిధంగా స్టేషన్ల మెన్ యొక్క డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా పరిశీలిస్తాము. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పరిసరాలు అన్ని కాడ క్లీన్గా ఉన్నాయా అంటే క్లీన్ అండ్ గ్రీన్ అంతా అక్కడ శుభ్రంగా ఉందని చూస్తాము. ఈ విధంగా చేస్తాం వలన ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు ఏంటంటే మొత్తం పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్ అంతా క్లీన్ పెడతాం కానీ పోలీస్ స్టేషన్ రికార్డులు అప్డేట్ చేస్తాం కానీ ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. Okay, thank you.